So hello guys, welcome to my Lagdish.
Ridewithsiva.
ఇప్పుడు ఎక్కడున్నామంటే కుప్పంలో చిన్న మల్లప్ప కొండ అని ఇంకొక ప్లేస్ ఉంది, అక్కడికైతే వచ్చాము ప్రజెంట్. ఇక్కడ ఒక గుడి కూడా ఉంది, ఆ గుడి వెళ్ళి చూస్తాము ఎట్లా ఉంది ఏమి అని. జస్ట్ ఇప్పుడే వచ్చాము ఇక్కడికి. సో వెళ్ళి గుడి చూస్తాము, ఏమి డీటెయిల్స్ మొత్తం నేను మళ్ళీ చెప్తాను.
వికాస్ స్కూల్ పిల్లలు అయితే రైస్ చేయమంటున్నారు పిల్లలు ఇక్కడ. స్కూల్ పిల్లలే ఉన్నారు, కాలేజ్ పిల్లలు కూడా కొందరు ఉన్నట్టున్నారు. సో ఇప్పుడైతే ప్రజెంట్ మేము చిన్న మల్లప్ప కొండకైతే వెళ్తున్నాము. అక్కడ మోస్ట్లీ ఫస్ట్ టైం ఎక్స్ప్లోర్ చేస్తున్నాము అక్కడికి. సో చూస్తాము, నాకైతే ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే ఐడియా లేదు. సో అందుకే వెళ్తున్నాము ఇప్పుడు ప్రజెంట్. వెళ్ళేసి అది ఎక్స్ప్లోర్ చేస్తామని. కుప్పంలో చిన్న మల్లప్ప కొండ ఎవరు సజెస్ట్ చేస్తారు ఎక్స్ప్లోర్ చేయమని. సో అక్కడికి వెళ్ళేసి ప్రజెంట్ అయితే మేము PES కాలేజ్కి వెళ్ళే స్ట్రైట్ వెళ్తే PES college వస్తుంది, కానీ స్ట్రైట్ వెళ్ళకూడదు. ఇక్కడ బెగ్గిల్పల్లి అనే ఊరు వస్తుంది PES college ముందు, ఆ రూట్లో అయితే వెళ్ళాలి. సో అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు. బండకొత్తూరు అనే ఊరు పైన ఇంకా వెళ్తే అది వస్తుంది. PES college back సైడే వస్తుంది యాక్చువల్గా చెప్పాలంటే. ఇటు వెళ్తే ఇక్కడ నుంచి ఒక 3-4 కిలోమీటర్స్ వస్తుంది అనుకుంటా. నేను ఒకసారి వెళ్ళింటి, అదే గుర్తుంది. అక్కడ కనిపిస్తుంది కదా, అదే అనుకుంటున్నా చిన్న మల్లప్ప కొండ. ఎప్పుడో 4-5 ఇయర్స్ ముందు అయితే వెళ్ళింటి, ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నాము. చూస్తాం అదేనా కాదా నాకు కన్ఫామ్ ఐడియా లేదు. బట్ అక్కడైతే ఒక గుడి కూడా ఉంది కొండపైన. తమ్ముడు అదేనా చిన్న మల్లప్ప కొండ?
అదేనా?
అదేనా? ఎట్లా పోవాలి, ఇట్లేనా స్ట్రైటేనా?
నా ఊర్లో అయితేనే ఆడ మల్లేశ్వర స్వామి
బోర్డు వేసిండారు, లెఫ్ట్లో పోవాల.
నా మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్ మేము ఫాలో కొడతామా?
నమస్తే కుప్పం, నమస్తే కుప్పం.
బండి బాగుంది.
సరే బా, Bye bye.
బాయ్ నా.
So ఈ రూట్లోనే వెళ్ళాలి. మల్లేశ్వర స్వామి దేవస్థానం అని బోర్డు అయితే వేసినారంట అక్కడ, పిల్లలు చెప్పినారు. సో అందుకే ఇట్లా వెళ్తున్నాము. Location అయితే అదిరిపోయింది ఇక్కడ, మొత్తం గ్రీనరీ, కుప్పం చుట్టూ గ్రీనరీ, ఇంత బాగుంది. సో ఆ కొండ కనిపిస్తుంది కదా, అదే చిన్న మల్లప్ప కొండ అయితే. ఇక్కడ బోర్డు ఏడో వేసినారంట, లెఫ్ట్ రైట్ వెళ్ళాలి. ఇక్కడ ఊరు లోపల నుంచి లెఫ్ట్ వెళ్ళాలి. నేను ఒకసారి వచ్చింటి, నాకైతే గుర్తుంది. నేను ఒకసారి వచ్చిన రా ఇట్లా ఈ రూట్లోనే వెళ్ళి రైట్ తీసుకొని మళ్ళీ లెఫ్ట్ పోయి అట్లా పోయినా. ఇప్పుడు రూట్ వేసినారేమో తెలీదు. సో పిల్లలంతా మనల్ని చూస్తున్నారు, ఎవరో కొత్తగా బండి ఎత్తుకొని వచ్చేసినారు మా ఊర్లోకి అని. సో కుప్పం నుంచి పిఎస్ రూట్లో వెళ్ళినప్పుడు రైట్ సైడ్లో బెగ్గిపల్లి అని వస్తుంది. పిఎస్కు ఒక 500 మీటర్స్ ముందు అక్కడ రైట్ తీసుకొని స్ట్రైట్ వచ్చేయాలి. మళ్ళీ బండగొత్తూరు అనే ఊరికి మ్యాప్ వేసుకోండి. బండగొత్తూరుని ఇంకా కొద్దిగా ముందర వెళ్ళాలి. ఇక్కడ ఇంకా స్ట్రైట్ వెళ్ళాలి. ఇంకా ఇక్కడ వేసినారు చూడండి, Way to Shri Malleswara Swamy temple Bandakothur. So ఇట్లా లెఫ్ట్ అయితే వెళ్ళాలి మనం. ఇప్పుడు ఆన్ చేసుకుంటారా? మేము ఆల్రెడీ వచ్చినాం కాబట్టి నాకు తెలిసి ఈ రూట్. బట్ అక్కడ నేను చెప్పినాను చూడే, అదేది ఆ తుమ్సి దగ్గర అక్కడ ఒక శివుని ఇది కడతా అన్నారు ఆడ కూడా. ఇది చిన్న మల్లప్ప కొండ. ఇది మల్లేశ్వర స్వామి టెంపుల్ అంటారు, చిన్న మల్లప్ప కొండ అని కూడా అంటారు. కొద్దిగా ఆఫ్ రోడింగ్ చేయాల్సి వస్తుంది ఇక్కడ. సో వాళ్ళు బోర్డ్స్ అయితే పెట్టినారు జనాలకి ఈజీగా ఉండడానికి. మనం ఆ బోర్డ్స్ చూసుకొని వెళ్ళిపోవచ్చు, కానీ ఆఫ్ రోడింగ్ లాగా ఉంటుంది రోడ్డు. ఎవరన్నా వస్తే ఇది చూసుకొని వచ్చేయండి, బోర్డ్స్ చూసుకొని వచ్చేయండి. ఆఫ్ రోడ్ మోడ్లో వేసేస్తాం బండిని.
సో బండి ఆఫ్ రోడ్ మోడ్లో పెట్టేసినాము. ఇప్పుడు రూట్ కొద్దిగా పర్లే బాగా చేసినారు. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు అసలు రూటే లేకుండా ఉండే. కొద్దిగా ఇట్లా మట్టి రోడ్ అన్న చేసి పెట్టినారు. ఇక్కడ ఎవరో ముసలాయన ఉన్నారు, గొర్రెలు మేస్తాను. కొద్దిగా కష్టమైన ఆఫ్ రోడింగ్, నడుచుకుని అయితే ట్రెక్కింగ్ చేసేయచ్చు. కష్టం అంటే నార్మల్ బండ్లకి నిదానంగా వెళ్ళాలి, ఈ బండ్లు అయితే ఈజీగా వెళ్ళిపోతాయి. వర్షాలు పడిందంటే రోడ్లు అంతా మొత్తం కట్ అయిపోయింది చూడండి ఇక్కడ. సో అట్లాంటి టైంలో కొద్దిగా బండ్లు వెళ్ళే కష్టం అవుతుంది. మా బైక్స్ అయితే ఈజీగానే వెళ్ళిపోతుంది. లెఫ్ట్ చూస్తుంటే PES కాలేజ్ కనిపిస్తుంది. PES కాలేజ్ బ్యాక్ సైడే వస్తుంది ఇది. సో అవ్వ అయితే చూస్తుంది, ఎవర్రా వీళ్ళు బండి ఎత్తుకుని వచ్చినారు ఇక్కడికి. అవ్వా మేము దేవుడిని దర్శనం చేసుకునే వచ్చినాం అవ్వ, చిన్న మల్లప్ప కొండ మన కుప్పం ప్రజలకి చిన్న మల్లప్ప కొండ చూపిస్తామని వచ్చినాము. ఎవరు ఉండరు అసలు ఇక్కడ. పైన వెళ్తే మోస్ట్లీ మండేస్ అట్లాంటి టైంలోనే ఉంటారు. ఇక్కడ ఒక జాతర కూడా జరుగుతుందంట, ఎవరో చెప్పారు నాకు. ఆ జాతర టైంలో బాగా క్రౌడ్ అయితే ఎక్కువ మంది వస్తారు. మిగతా టైంలో అసలు ఎవరు ఉండరు ఇక్కడ. మోస్ట్లీ మండేస్ మాత్రం ఇక్కడ పూజ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఇంకా మళ్ళీ రైట్ వెళ్ళాలనుకుంటున్నా. రైట్ ఆ వ్యూ అయితే అదిరిపోయింది. లెఫ్ట్లో కొద్ది దూరం రాళ్ళ పైన తోలాలి బండి.
సో గైస్, మనం రీచ్ అయిపోయినాము. జస్ట్ ఒక 1.5 కిలోమీటర్ ఆఫ్ రోడింగ్ ఉంటుంది. ఆ తర్వాత మనం ఇట్లా ఇక్కడికి వచ్చేసినాము. ఇక్కడ ఆవులు మేపించేకి వాళ్ళైతే ఉంటారు. ఇక్కడ రైట్ సైడ్లో కనిపిస్తున్నదే గుడి. ఎవ్వరు ఉండరు జనాలు ఇక్కడ. వస్తే పీస్ఫుల్గా కొంచెంసేపు ఎంజాయ్ చేసేసి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ వచ్చి దేవుడి దర్శనం చేసుకొని అట్లా కొంచెంసేపు ప్రశాంతంగా.
ఈ ప్లేస్ వచ్చేసి PES back side Bandakothur అనే ఊరు దగ్గరలో ఉంది. ఇదే చిన్న మల్లప్ప కొండ అంటారు దీన్ని, మల్లేశ్వర స్వామి టెంపుల్ కూడా అంటారు. ఇక్కడ అసలు ఈ గుడి దగ్గర ఎవ్వరు లేరు, గుడి కూడా క్లోజ్ అయినట్టుంది. సో ఇప్పుడైతే గుడి క్లోజ్లో ఉంది. సో లోపల చూస్తున్నారు కదా, చిన్న లింగం ఉన్నట్టుంది. ఓన్లీ స్పెసిఫిక్ టైంలోనే ఓపెన్ చేస్తారు. మనకి మొత్తం డీటెయిల్స్ అయితే తెలియదు. ఎవరికైనా తెలిసింటే మనకి కమెంట్ చేయండి ఈ వీడియోలో. కానీ చాలా పీస్ఫుల్గా ఉంది ప్లేస్ అయితే. ఇక్కడ ఎవ్వరు లేదు, మనము మాత్రమే. కానీ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి ఇట్లాంటి చోట్ల వచ్చినప్పుడు. ఎవరు లేనప్పుడు కొద్దిగా రిస్క్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడైతే ఒక అతను ఆవులను అయితే పెట్టుకొని వెళ్తుండే. సో అతను అక్కడ ఉన్నట్టున్నాడు. అతని దగ్గర అడిగి చూస్తాము ఏమన్నా ఈ గుడి డీటెయిల్స్, ఈ కొండపైన ఎందుకు కట్టారు గుడి, మొత్తం ఈ డీటెయిల్స్ అయితే కనుక్కుంటాము. ఇక్కడ ఒక చిన్న షెడ్ అయితే వేసి పెట్టినారు వాళ్ళు. ఇప్పుడు ఇది రీసెంట్గా కట్టినట్టున్నారు ఈ షెడ్. నేను ఒకసారి వచ్చింటి ఇక్కడికి, ఆ టైంలో ఈ షెడ్ అయితే లేదు. రీసెంట్గా ఇప్పుడు వేసి పెట్టినట్టున్నారు. ఇక్కడ ఒక ఫెస్టివల్ జరుగుతుంది అని విన్నాను నేనైతే. అది ఎప్పుడు జరుగుతుంది ఏమి, శివరాత్రి టైంలో అనుకుంటున్నా. నాకైతే అంత ఐడియా లేదు. అతని దగ్గర ఒకసారి వెళ్ళి కనుక్కుంటాము ఏం చెప్తాడు ఏమి అని.